తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయములో అన్నిటికంటే ముఖ్యముగా దీనికోసమే ప్రార్థన చేయమన్నాడు. చూడండి ఒకసారి,
2వ అధ్యాయం మొదటి వచనం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనమును ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఒకటి చేయాలన్నాడు. ఏమిటి అన్నిటికంటే ముఖ్యం? రాజుల కొరకును అధికారుల కొరకునని రెండులో పెట్టాడు. మొట్టమొదట మనుషులందరి కొరకును అన్నాడు. మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, యాచన చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది అన్నిటికంటే ముఖ్యంగా చేయండి అన్నాడు. బాయ్ ఏం చెప్పాడు మా? అన్నిటికంటే ముఖ్యంగా రోజు బోధనని అన్నాడా? ఏం చెప్పాడు? మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకు, అందరి కొరకును ప్రార్థన, యాచన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతి చెల్లించమన్నాడు. ఖచ్చితంగా చేయాలి. ఎందుకు? ఎందుకు అంటే స్టార్టింగ్లో చెప్పాడు, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలంటే ముందు వీళ్ళు లైన్లో ఉండాలి. వీళ్ళు లైన్లో ఉంటే మనం నెమ్మదిగా ఉంటాం. వీళ్ళు తేడా పడ్డారనుకో మనకి ఇబ్బంది అయిద్ది. అందుకని మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు చేయండి ప్రార్థన. ఓకేనా? అదే మన ఆయుధం, ప్రార్థనే మన ఆయుధం. దేవునికి స్తోత్రం. రెండు సంగతులు చెప్తాం మీకు. మనం పోరాటములో ఉన్నాం, పోరాడవలసి ఉన్నాం. పోరాటములో ఉన్నాం, పోరాడవలసి ఉన్నాం అని బైబిల్ చెప్తుంది మనకి. పోరాటములో ఉన్నాం అని ఎలా అర్థమైద్ది మనకి అంటే, ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు దానిలో ప్రవేశింప జూతురు గాని వారి వలన కాదన్నాడు. అసలు యేసు ప్రభువుని నమ్ముకోవడానికే పెద్ద పోరాటం. కులస్తులతో, మతస్థులతో, వ్యసనాలతో, అలవాట్లతో, శరీరంతో పెద్ద ఫైటింగ్. వీటన్నిటినీ జయించినోడే ఫస్ట్ యేసు ప్రభు రక్తంలో కడగబడతాడు. ముందు ఇరుకు మార్గంలో ఎంటర్ అవుతాడు. ఇరుకు మార్గ ప్రవేశం ఒక పోరాటం అయితే, ఇరుకు మార్గంలోకి ఎంటర్ అయిన తర్వాత కూడా పోరాటమే.
తెలుసా మీకు ఆ సంగతి? ప్రతిరోజు పోరాటమే. యోబు గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా అన్నాడు. అంటే పోరాటంతో కూడిన కాలము. యోబు గ్రంథము 7:1 ఏముంది అక్కడ? భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా అన్నాడు.
భూమి మీద
బాగా వినాలి, చాలా కీలకమైన రెండు సంగతులు మాట్లాడి ప్రార్థన చేసేస్తా, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోవాలా. యుద్ధకాలం అంటే అర్థం ఏంటండి? పోరాటం. అంటే భూమి మీద నరుల కాలం అంతా పోరాటమే. క్రీస్తు యేసునందున్న మనకు కూడా పోరాటమే. యేసులోకి రావటం పోరాటం, యేసులోకి వచ్చినాక పోరాటం. దేంతో పోరాటం అంటే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో చెప్పాడు, మనము పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుచున్నామన్నాడు. బాగా వినండి. పోరాడుచున్నాం అన్నాడా? నడుస్తున్నాం అన్నాడా? పోరాడుతున్నాం అన్నాడా? ఫ్రెండ్షిప్ చేస్తున్నాం అన్నాడా? పోరాడుతున్నాం, యుద్ధం చేస్తున్నాం. ఎవరితో యుద్ధం చేస్తున్నాం? మనకు కనపడుతుంది శరీరులు అంటే మనుషులే, కానీ వారి వెనక వారిని శోధించి వారు మనల్ని శోధించేటట్టు చేస్తుంది మూడు వర్గాల దురాత్మలు. ఒకటి ప్రధాన దూతలు, ప్రధానులు. రెండు అధికారపు దూతలు. మూడు ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములు. దురాత్మ అనలా, దురాత్మలు అనలా, గుంపులు గుంపులు అన్నాడు, దురాత్మల గుంపులు. ఎప్పుడైతే ఇరుకు మార్గంలోకి మనం ఎంటయ్యామో మనల్ని ఎలాగైనా సరే వెనక్కి తిప్పాలని ఈ మూడు వర్గాలుగా అవి మన మీద అటాక్స్ చేస్తూ ఉంటాయి, మనల్ని వెనక్కి తిప్పడానికి దాడి. ఏ ఏ కార్యాలు చేయకుండా మన మీద దాడి చేస్తాయో చెప్తా, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. నంబర్ 1, మనల్ని క్రీస్తును వదిలిపెట్టి మళ్ళా లోకములోకి వెళ్ళిపోయి ప్రాచీన స్థితికి వెళ్ళిపోయేటట్లు మన మీద దాడి చేస్తాయి. నంబర్ 1, మనల్ని వెనక్కి తిప్పడానికి మన మీద దాడి జరిగిద్ది. నెంబర్ 2, మనం పాపములో పడి విశ్వాస విషయంలో బలహీనపడి మన భక్తి ప్రశాంతంగా చేయకుండా దేవునితో మనకున్న సంబంధం తెంపబడే విధంగా మనం శోధించబట్టానికి అవి మన మీద అటాక్ చేస్తాయి, దాడి చేస్తాయి. రెండు, ఒకటి మనల్ని వెనక్కి తిప్పడానికి, రెండు ఒకవేళ ముందుకు సాగటానికి ప్రయత్నించిన ప్రశాంతంగా ముందుకు సాగలేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఆగిపోవటానికి. ఏముంది, ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉంటే ఇక ముందుకు పోయేది ఉండదు.
విశ్వాసి విశ్వాసిగానే ఆగిపోతుంటాడు. అయ్యో నేను కూడా దేవుని పని చేయాలి, నేను కూడా దేవుని కొరకు ప్రకటించాలి, నేను కూడా సేవ చేయాలన్న అభిప్రాయానికి రాలేడు. ఏమనుకుంటాడు తెలుసా? నేనే పడతా లెగుస్తా, పడతా లెగుస్తా ఉన్నా, ఇంకొకటికి ఏం చెప్పేది, ఇంకొకటి ఏం నిలబెట్టేది, నా వల్లే కావట్లేదని నిరాశ పడిపోతాడు. అలా మనం నిరాశలోకి వెళ్ళిపోవడానికి, పదే పదే పాపంలో పడిపోవునట్లు, దేవునితో సంబంధం తెగిపోవునట్లు మనల్ని శోధిస్తాయి. రెండు. మూడవది, మనం ఎవరికైనా సువార్త చెప్పడానికి ప్రయత్నిస్తే సువార్త చెప్పడానికి అనువైన ప్రశాంతత మనకి లేకుండా మనల్ని అటాక్ చేస్తాయి. తెలుసా మీకు ఆ సంగతి? నీకు ఇంట్లో పరిస్థితులన్నీ ప్రశాంతంగా ఉన్నాయి అనుకో, ఇక నువ్వు ఊరుకో, నువ్వు ఆ అమ్మని కదిలిచ్చో ఈ అమ్మని కదిలిచ్చో సువార్త చెబుతూ ఉంటావు. అందుకని అయ్యేం చేస్తాయి తెలుసా? నీ ఇంట్లోనే ఒక తిరణాలు సృష్టిస్తాయి, నీ ఇంట్లోనే ఒక గందరగోళం, ఒక నీ భర్తకు బాగలేకో, నీకు బాగలేకో, పిల్లలకు బాగలేకో, నువ్వే తట్టెడు దుఃఖంలో ఉండేటట్టు చేస్తాయి. నీకే ప్రశాంతత లేకుండా చేస్తాయి. మరి నీకే ఇవన్నీ లేనప్పుడు నువ్వు పోయి ఇంకొకళ్ళకి చెప్పేది ఎక్కడా? కాబట్టి నీవు సువార్త ప్రకటించకుండా నిన్ను అసలు ఆపివేయడానికి, నిన్ను డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తాయి దురాత్మలు. ఇది మూడవది. ఒకవేళ నువ్వు బయటికి వెళ్ళి ప్రకటించడానికి ప్రయత్నం చేస్తే అట్లా కూడా కొంతమంది వ్యక్తుల్ని శోధించి నువ్వు ప్రకటించకుండా అడ్డగించడానికి అట్లా కూడా దాడి చేస్తాయి. అర్థమైందా? ఇలాగా మనం ప్రశాంతంగా ఉండకుండా, సజావుగా భక్తి చేసుకోకుండా, దేవుని సువార్త ఇతరులకు ప్రకటించకుండా మనం మళ్ళా వెనక్కి వెళ్ళిపోయేటట్టు ఇలా అనేక రీతుల మన మీద నిరంతరం దాడి జరుగుతూనే ఉంటుందని ఎప్పుడు మర్చిపోవద్దు. నీ కంటికి ఎవరూ కనబడకపోవచ్చు, కానీ నీ మీద వాటి దృష్టి ఉంటుంది. బ్రదర్, నేను చెప్పేది నిజం, నీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. అర్థమవుతుందా? కావాలంటే చూడు, ఎవరిళ్లలో అయితే ప్రార్థన చేసుకోవడానికి టైం ఇస్తారో, అవకాశం ఇస్తారో వాళ్ళని శోధిస్తాయి, వాళ్ళ కుటుంబంలో గలిబిలి సృష్టిస్తాయి. ఆ దెబ్బకు తడుచుకొని వీళ్ళు సర్దుకుంటారు. ఏమో మా ఇంట్లో ప్రార్థన పెట్టిన కాడి నుంచి శోధనలు వస్తున్నాయి మాకు, అన్ని కష్టాలు అయిపోయినాయి. కానీ ఆ శోధనలకు మనం నిలిచి ఆ పోరాటంలో గెలిస్తే, యెహోవా మందసము తన ఇంట ఉంచుకొనినందున ఓబేదెదోము ఇంటిని యెహోవా ఆశీర్వదించెను అన్న మాట నెరవేరిద్ది గృహాల్లో. ఆ పోరాటాలకు తట్టుకొని మనం కానీ గెలవగలిగితే, ఓపిక పట్టగలిగితే, సరే శోధనలు ఎదురైనప్పటికీ కూడా నా ఇంట జరిగే ప్రార్థన నేను ఆపను, నా ఇంట జరిగే దేవుని పనిని నేను ఆపనని నువ్వు కానీ గట్టి పట్టు పట్టి కూర్చుంటే, శోధనా కాలంలో అవి శోధించినా తర్వాత దేవుడు ఎంటర్ అవుతాడు, వాటిని తొలగించి ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించినట్టు నీ ఇంటిని కూడా తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు, అది వర్ధిల్లా చేస్తాడు.
దానికి ముందు ఎదురయ్యే శోధనలు తట్టుకొని నిలబడాలి. పెను తుఫానులాగే వచ్చి పడుతుంటాయి. ముఖ్యంగా చెప్తున్నాను నేను, నీ ఇంటిలో ప్రార్థనా గుంపును తయారు చేసిన వ్యక్తిగా నీకు నీ ఇంట శోధనలు, అలాగే బయట ఉన్న వ్యక్తులను ప్రార్థనలోకి నడిపించడానికి నువ్వు ఒకవేళ దేవుని పనికి పూనుకుంటే అట్లా ఉన్న నీకు కూడా శోధనలు, ప్రశాంతత లేకుండా దెబ్బ మీద దెబ్బ తగిలేటట్టు. ఎందుకంటే నువ్వు ఒట్టిగా ఉండాలా, 10, 15, 20, 30, 40 మందిని ఫోన్ ద్వారా అయితేనేమి ఇంకొక రకంగా అయితేనేమి ప్రార్థనలోకి నడిపిస్తా వాళ్ళ లైన్లోకి తెస్తున్నావు నువ్వు. ఇప్పుడు ఫోన్ ద్వారా ప్రేయర్ నడిపిస్తుంటారు చాలామంది. అందులో 30, 40, 50, కొన్ని ఫోన్లలో 100 మంది కూడా వచ్చి ప్రేయర్లో ఏకీభవిస్తూ ఉంటారు. అట్లాంటి పరిచర్య కొంతమంది చేస్తూ ఉన్నారు. ఇక వీళ్ళకి రెండో పని లేదు, ఫోన్ ద్వారా అందరినీ కలుపుకొని ప్రార్థన చేస్తూ ఉంటారు అనేక అంశాల కోసం. నువ్వు అలా నిలబడినా, ఫోన్ ద్వారా అనేకుల్ని ప్రభావితం చేసిన, ఇంటిలో ప్రార్థనా గుంపును లేపినా, లేకపోతే బయటికి వెళ్ళి ప్రకటించాలి అనే ఉవ్విళ్ళూరినా కుట్ర జరిగిద్ది నీ మీద. ఇక నీకు ప్రశాంతత లేకుండా నీకు మెంటల్ టెన్షన్స్ వచ్చేటట్టు, ప్రెజర్స్ వచ్చేటట్టు, ప్రశాంతంగా ఉంటే నువ్వు అంత దేవుడి పని దేవుడి పని అంటుంటావు, అందుకని నువ్వు టార్చర్ అయ్యేటట్టు నీ మీద కుట్ర చేయడానికి దురాత్మలు దాడి చేస్తాయి. ఇది ఖచ్చితంగా జరిగిద్ది. మరి అవి దాడి చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే దేవుడు మౌనంగా ఉంటాడు. దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడంటే వాటి దాడుల్ని తిప్పి కొట్టడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు దేవుడు. వాటి దాడుల్ని తిప్పి కొట్టడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు. ప్రభువా, ఏంది నా మీద ఇట్లా కుట్ర జరుగుతుందంటే, మరి దేవుని నా పని చేయాలి, సేవ చేయాలని ఆశ కలిగి ఉన్నావు, ఏదో ఒక విధంగా నన్ను మయంపరచాలని తపన కలిగి ఉన్నావు, బాగానే ఉంది, అభిప్రాయం మంచిదే, ఆలోచన మంచిదే. మరి అలా పూనుకున్నప్పుడు యుద్ధం ఎదురైద్దని నీకు తెలియదా? శత్రువులు నీ మీద ముట్టడి వేస్తారని నీకు తెలియదా? నిద్రమొహమా, తెలుసుకో ముందు అదేడు అంటాడు. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది? వాడి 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 గుప్పెట్లో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తే వాడు ఎందుకు ఊరుకుంటాడు? వాడు నీ మీద దాడి చేస్తాడని నీకు తెలియదా? నువ్వు అది ఎరిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నా పక్షాన నిలబడతావో, ఎప్పుడైతే నువ్వు నా చిత్తం నెరవేర్చాలనుకుంటావో, ఎప్పుడైతే నీవు నా కొరకు ఫలించాలనుకుంటావో, నన్ను మయంపరచాలనుకుంటావో, నా కోసం బతకాలనుకుంటావో, అప్పుడు నీకు ఒక్కింతగా ఉన్న అగ్నిగుండము ఏడంతలు ఎక్కువైద్దని మర్చిపోవద్దు.